Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మన నాయకులని మనం చాలా అభినందించాలి. ఎందుకంటే నిన్న నేను ఒక వీడియో పెట్టా, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వేతన సవరణ చెయ్యాలి అని రెండు వేల పద్దెనిమిదిలో డిఓటి అనుకున్నప్పుడు దానికి సంబంధించి రెండు వేల పదిహేడు డిసెంబర్లో అప్పటి సిఎండి అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ఎందుకు బిఎస్ఎన్ఎల్కి వేజ్ రివిజన్ ఇవ్వాలి, స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్నాం, వ్యూహాత్మక రంగంలో ఉన్నాం, వ్యూహాత్మక రంగం టెలికాం రంగంలో బిఎస్ఎన్ఎల్ అని కేంద్ర ప్రభుత్వమే అనౌన్స్ చేసింది, కాబట్టి మాకు ఇవ్వండి, డబ్బులు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో మేము చూసుకుంటాం, మీకేం బాధ లేదు అన్నట్లుగా ఆయన లెటర్ రాయటం. ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో అరుణా సౌందరరాజన్ గారు లెటర్ రాయటం, దానికి రిప్లైగా ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈ డిఓటి డిఓ డిపిఈకి లెటర్ రాయటం, ఇవన్నీ మనం నిన్న వీడియోలో చర్చించుకున్నాం. ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన డిఓటి డిపిఈకి లెటర్ రాసిన తర్వాత పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిదిన నాన్ ఎగ్జిక్యూటివ్ల యొక్క వేతన సవరణ చర్చలు ప్రారంభించండి అని చెబుతూ డిఓటి ఒక లెటర్ కూడా ఇచ్చింది. వేతన చర్చలు ప్రారంభానికి ఒక మూడు నాలుగేళ్ల నుంచి, అప్పటికి రెండు వేల పద్దెనిమిది అంటే అప్పటికి రెండు వేల పది నుంచే మనకు నష్టాలు ఉన్నాయి కాబట్టి ఎనిమిదేళ్ల నుంచి నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థకి ఒక అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ఎవరైతే చూస్తారో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, నువ్వు వేతన చర్చలు జరుపుకో, మాకు పంపించు. చాలా రేర్ ఫీచర్. అయినా వేతన చర్చలు జరిగినాయి, స్కేల్స్ మీద ఒక అభిప్రాయానికి వచ్చేసాం అని మన వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. క్లెయిమ్ చేసుకున్న తర్వాత వేతన చర్చలలో స్కేల్స్ డిసైడ్ అయ్యినాయి అని మీరు సంబరపడొద్దు, అలవెన్సెస్ వాటి మీద నిర్ణయం జరగాలి. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటి హెచ్ఆర్ఏ ఏదైతే ఉందో అది పే చేస్తాము, ఆ హెచ్ఆర్ఏ ఫ్రీజింగ్కి మీరు అంగీకరిస్తే ఇమ్మీడియట్గా మేము మ్యాచింగ్ సేవింగ్స్ అంటారు. మ్యాచింగ్ సేవింగ్స్ అంటే గో ఈ అలవెన్సెస్ ఆపినందుకు ఇంత సేవ్ అవుతుంది, వేతన పెరిగినందుకు వేతనం పెరిగినందుకు ఇంత ఖర్చు అవుతుంది, కాబట్టి బ్యాలెన్సింగ్లో మాకు చాలా తక్కువ ఖర్చు అవుద్ది అని మాకు చెప్పుకోవటానికి వీలవుద్ది అని మేనేజ్మెంట్ ప్రతిపాదించింది. సరే, చాలా బుద్ధిశాలులైన మన యూనియన్ నాయకులు దాన్ని అంగీకరించారు. ఓకే, బుద్ధిశాలులు అనేది నేను చాలా మంచి పద్ధతిలోనే ఉన్నాను, మాడే వాడాను. ఎందుకనంటే యూనియన్ నాయకులకి కోపం వస్తుందో రాదో కానీ వీళ్ళకి చాలా కోపం వస్తుంది ఇమ్మీడియట్గా, ఎందుకంటే మా లీడర్ని అంటావా అని. కాబట్టి మనం దాని గురించి పెద్ద సీరియస్గా తీసుకోవాలి, ఎందుకంటే అమ్మో వాళ్ళు తిడితే ఇంకేమైనా ఉందా. కాబట్టి ఇక్కడ అంశం ఏంటి అని అంటే, చాలా రోజుల తర్వాత వేతన చర్చలు బిగినైనాయి. వేతన చర్చలు బిగినైన తర్వాత వాయిదాలు పడినాయి, రకరకాల సంవత్సరాలు సంవత్సరాలు దాని మీద చర్చలు జరిగినాయి. స్టాగ్నేషన్ ఏర్పడింది. స్టాగ్నేషన్ అంటే వేతన చర్చల్లో పురోగతి ఏమీ లేకుండా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఓకే, చివరగా మేనేజ్మెంట్ లేదు మీతో చర్చలు జరుపుతాం అనింది. ఓహో, వేతన చర్చలు జరుగుతున్నాయంట కదా సార్, ఎప్పటికొస్తుంది పే కమిషను అని చాలామంది అడగటం బిగించేశారు. మాలాంటి వాళ్ళకి, అంటే మాలాంటి అజ్ఞానులకి మాకేం చెప్పాలో అర్థం కాల. పని జరుగుతుందా లేదా అన్న దాంట్లో అనుమానాలు ఉన్నాయి. జరగదయా అంటే ఎప్పుడు ఇదే చెప్తారా సార్ మీరు, ఇంక రాదు నాశనం అయిపోద్ది అనే పాడు మాటలే చెప్తారా, మంచి ఒక్కటి కూడా చెప్పరా అనేవాళ్ళు ఉంటారు. నేను ఇందాకే చెప్పినట్టు వీళ్ళు ఉంటారు, వాళ్ళకి మా నాయకులను అంటావా అన్న ఈగో ఉంటుంది. వీళ్ళందరి మధ్యలో మనం ఎందుకు మాట్లాడడామని నోరు మూసుకుంటాం. కాబట్టి ఈ మధ్యలో వేతన సవరణ జరగాలి అని అంటే సరే కనీసం చర్చలన్నా ప్రారంభించని అనుకున్నాం. ఈ చర్చలు జరిగే క్రమంలో గతంలో ఒక వేతన కమిటీ సభ్యుడు రిటైర్ అయిపోయారు. కొత్త సభ్యుడిని వేల కొత్త సభ్యుడిని కొత్త వేతన కమిటీ చైర్మన్ని అపాయింట్ చేయటానికి కొత్త వేతన కమిటీ చైర్మన్ అపాయింటానికి one year one and half year తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆయన వేతన చర్చలు జరిపి, మీరు రెండు వేల పద్దెనిమిదిలో అనుకున్న వేతన స్కేల్స్ కాదు, మనం వేరే ప్రతిపాదించాలి అని ప్రతిపాదించారు. చర్చలు జరిపారు. అసలు స్టాగ్నేషన్ ఎవరికి వస్తుందో చెప్పు అని ఆ రోజు డిస్కస్ చేశారు. ఒక ఐరనీ ఏంటంటే, అంటే ఒక ఏమంటారు తెలుగులో ఐరనీని నాకు తెలియటల్లా, అంటే వేతన చర్చలు ఏ రోజైతే ఆ వేతన కమిటీ చైర్మన్ అపాయింట్ అయిన తర్వాత జరిపాడో, ఆయన వీళ్లతో వేతన చర్చలు జరిపే ముందు ఆయన బీఆర్ఎస్కి అప్లై చేశాడు. వీళ్లతో వేతన చర్చలు జరిగే రోజే ఆయన విజిలెన్స్ క్లియరెన్స్ అప్రూవ్ అయింది. ఆయన విజిలెన్స్ క్లియరెన్స్ అప్రూవ్ అయింది. మన యూనియన్ నాయకులు ఏం చెప్పారంటే, అరే మాతో వే విఆర్ఎస్ అప్లై చేయను అన్నాడే, ఎట్లా అప్రూవ్ అయింది అని ఆశ్చర్యం వ్యక్తీకరించారు. వీళ్లతో వేతన చర్చలు జరిపే రోజు ఆయన విజిలెన్స్ క్లియరెన్స్ విఆర్ఎస్కి అప్రూవ్ అయింది. అది నిజంగా నాటకమా, మనోళ్ళకి తెలియదా, తెలిస్తే మేనేజ్మెంట్ మోసం చేసిందా అన్న చర్చలోకి నేను ఎందుకు వెళ్ళను. ఎందుకనంటే కోపం వస్తుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళ కోపాన్ని మనం తట్టుకుని తిట్లు ఎందుకు తినాలి? ఓకే, అది కూడా వదిలేద్దాం. మళ్ళీ కొత్త చైర్మన్ అపాయింట్ చేశారు. ఈ కొత్త చైర్మన్ పలానా తారీఖు అపాయింట్ అయ్యారు అని ఒక నెల క్రితం, ఒక ఇరవై ఐదు రోజుల క్రితం ఆర్డర్ వచ్చింది. ఆ పలానా ఎక్స్ వై జెడ్ని అపాయింట్ చేశారు. ఇంకా వేతన చర్చల్లో మేము ఇన్ఫార్మల్ మీటింగ్ జరిపాము. ఈ ఇన్ఫార్మల్ మీటింగ్ ద్వారా వీళ్ళకి స్కేల్స్ స్టాగ్నేషన్ ఎక్కడ వస్తుందన్న మీద కూలంకషమైన చర్చ జరిగింది. కాబట్టి నెక్స్ట్ వేతన సవరణ చర్చల్లో ఇంకా ఒక డిసైడేషన్ వస్తుంది పే స్కేల్స్ మీద అని చెప్పారు. మనోళ్ళు ఏమని అడిగారంటే, సార్ స్కేల్స్ అయిపోతాయంట కదా, పే కమిషన్ వస్తుందా అంటే, ఓ రెండేళ్ల తర్వాత ఫోన్ చేయబోయా ఆయన బతుకుంటే అని అన్నా. నేను నిజంగానే చెప్పా అన్నమాట. అరవై ఐదు వచ్చినాయి, ఓ రెండేళ్ల తర్వాత నేను బతుకుంటే నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను అని అన్నా. తర్వాత ఒక డేట్ కార్పొరేట్ ఆఫీస్ ఒక ఐదు రోజుల క్రితం ఫిక్స్ చేస్తా ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, పదో తారీఖు మీటింగ్ జరుగుతుంది అని. పదో తారీఖు మీటింగ్ జరుగుతుందని కార్పొరేట్ ఆఫీస్ ఒక ఐదు రోజుల క్రితం నోటీస్ ఇచ్చింది. మళ్ళీ మూడు రోజుల తర్వాత లేదు లేదు ఆయన ట్రైనింగ్కి వెళ్తున్నారని చెప్పారు.
మేము ఇన్ఫార్మల్గా కనుక్కున్నాం, ఆయన ట్రైనింగ్కి వెళ్తున్నాడన్న నివి విశేషం మాకు తెలిసింది అని మనోళ్ళే పెట్టారు. చాలా సంతోషం. మేనేజ్మెంట్ డిసైడ్ చేసిన డేట్కి ఆయన ట్రైనింగ్ ఆర్డర్, ఆయన ఏదైతే ట్రైనింగ్కి వెళ్తాడో ఆ ట్రైనింగ్ ఆర్డర్ ఉందా లేదా అనేది ఆయనకు తెలీదా, లేకపోతే మేనేజ్మెంట్ కావాలని చేసిందా అన్నది వీళ్ళు చెప్పాలి. ఎందుకంటే అంత నిద్రపోతున్నారా మన నాయకులు? లేదు, నీ ట్రైనింగ్ ఇంకొక వారం రోజులు వాయిదా వేస్తే బి ఎస్ ఎన్ ఎల్ ఏమన్నా మునిగిపోతుందా? ఎటు తిరిగి నువ్వు వేతన చర్చలు జరిపి అగ్రిమెంట్ చేసినా కేంద్ర క్యాబినెట్కి వెళ్ళి ఆ క్యాబినెట్లో అప్రూవ్ అయితే తప్ప వేతన సవరణ రాదు అన్న సంగతి ఈ రోజున ఏమీ చదువుకోకుండా రెగ్యులరైజ్ అయిన క్యాజువల్ మజ్దూర్ నుంచి టెలికాం మెకానిక్ అయ్యో లేదా రెగ్యులర్ మజ్దూర్గానో ఉన్నవాడికి కూడా తెలుసు తెలుసుతున్న నేపథ్యంలో ఇది మేమే కనిపెట్టాం, ఆయన ట్రైనింగ్కి వెళ్తున్నాడు కాబట్టి వాయిదా పడింది అని మనం మెసేజ్ ఇస్తే నీ దగ్గరకు వచ్చి ఏమీ చెప్పలేక, నిన్నేమీ అనలేక పక్కకొచ్చి బూతులు తిట్టుకుంటున్న వాళ్ళ సంగతి ఈ నాయకులకి తెలియాలి. నేను ఇలా ఇలా మాటి మాటికి అంటున్నానంటే కొంతమందికి కోపం వచ్చినా నన్ను బూతులు తిట్టుకుంటే నాకేం అభ్యంతరం లేదు. ధన్యవాదాలు.